హాయ్ ఫ్రెండ్స్, తోటకూర వేపుడు చేయబోతున్నా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర వేపుడు అయితే చాలా చాలా బాగుంది. తోటకూర వేపుడు చేయడం కోసం దాకా పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. 2 కట్టల తోటకూర తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఓకే చూడండి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. తోటకూరని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని లైట్గా మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా పెట్టుకోవాలి, మొత్తం ఫుల్గా మూత పెట్టకూడదు. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. మళ్ళీ ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది తోటకూర ఫ్రై. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.